ఈ అబ్బాయి ముందు హఠాత్తుగా గోల్డ్ క్వీన్ వస్తుంది. ఆమె నాట్యం చేస్తూ అబ్బాయి దగ్గరికి చాలా దగ్గరగా వచ్చేస్తుంది. అతన్ని తన ప్రేమలో ఇరికించడం మొదలు పెడుతుంది. ఆ తర్వాత ఆమె అబ్బాయిని ముద్దు పెట్టగానే ఆమె నోటి నుంచి రక్తం కారడం మొదలవుతుంది. ఎందుకంటే ఆమె పళ్ళు పెదాలు కూడా గోల్డ్ తోనే తయారై ఉంటాయి. అయినా కూడా ఆమె అబ్బాయిని గట్టిగా పట్టుకుని బలవంతంగా ముద్దు పెట్టడం మొదలు పెడుతుంది. అబ్బాయి ఎంత ప్రయత్నించినా ఆమెను దూరం చేయలేకపోతాడు. కానీ తర్వాత అబ్బాయి ఆమెతో ప్రేమ చేస్తున్నట్టు నటిస్తూ ఆమె తలపై కొట్టి ఆమెను స్పృహ తప్పేలా చేస్తాడు. ఆ తర్వాత అతను ఆమె స్కీమ్ ని మొత్తం బయటపెట్టి ఆమె శరీరం మీద ఉన్న గోల్డ్ ని ఒక్కొక్కటిగా తీసేస్తాడు. గోల్డ్ క్వీన్ శరీరం నుంచి రక్తం కారుతుంటే అతను ఆమె ఫేస్ మాస్క్ ని కూడా వదిలిపెట్టడు. చివరకు మొత్తం గోల్డ్ ని తీసేసి ఆమెను చంపడానికి కిందకి తోసేస్తాడు. అసలు విషయం ఏమిటంటే కొంతకాలం క్రితం ఈ అబ్బాయి అతని స్నేహితులు ఇక్కడికి వస్తారు. వాళ్ళందరూ గోల్డ్ క్వీన్ ని చూస్తారు. కానీ గోల్డ్ క్వీన్ తన స్వరంతో వాళ్ళని దగ్గరకు పిలిచి అందరినీ చంపేస్తుంది. ఎందుకంటే ఆమె స్వరం వినగానే మనుషులు పిచ్చివాళ్లలా అయిపోతుంటారు. కానీ ఈ అబ్బాయి మాత్రం తప్పించుకుంటాడు. ఎందుకంటే అతను చిన్నప్పటి నుంచి చెవుడు వ్యాధితో బాధపడుతుంటాడు. గోల్డ్ క్వీన్ దీన్ని చూసి పూర్తి బలంతో అరవడం మొదలు పెడుతుంది. కానీ అబ్బాయికి ఏమీ వినిపించదు. దాంతో గోల్డ్ క్వీన్ భయపడుతుంది.